Welcome to hit TV. నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం అయితే మనకు ఎటు చూసుకున్నా భయమే వేస్తుంది. ఎందుకంటే మనం గతంలో చూసాము, చార్మినార్ వద్ద మరి 4 ఏసీలు కూడా బ్లాస్ట్ అయిపోయి అవి మొత్తము ఇల్లంతా కూడా తగలబడిపోయి దాదాపు 17 మంది చనిపోయారు, ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు. ఇవన్నీ కూడా చూసాము. కాకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి ఇంట్లో కూడా ఏ వస్తువు కొనుక్కోవాలన్నా ఒక భయం ఏర్పడుతుంది. కానీ అట్లని చెప్పి ప్రజలు ఏం కొనకుండా ఊరుకుంటున్నారా? లేదు, ఖచ్చితంగా మేము కొనాల్సిందే, మా ఇంట్లో కూడా ప్రతి వస్తువు ఉండాల్సిందే అని అంటున్నారు. కానీ ఆ వస్తువు తీసుకోవడం కొనడము అనేది సమస్య కాదు, దాన్ని ఎలా ఉపయోగించాలి అనేదే సమస్య. దాన్ని మనం ఏ రకంగా పెట్టుకుంటున్నాము, ఏ రకంగా ఉపయోగిస్తున్నాము, దాని టెంపరేచర్ ఎలా ఉంది, దాని నీట్నెస్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మెయింటైన్ చేయడం కూడా అవసరమే. ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పుడు మనం మనుషులము ఇంత యంగ్గా ఉండి కూడా మనము ఇంకొక విషయం ఏంటంటే ఎంతో హెల్తీగా ఉన్నాము అని అనుకుంటామే తప్ప మనకు కూడా మన బాడీకి కావాల్సినన్ని వాటర్ కానీ, మనకు కావాల్సిన మన బాడీకి కావాల్సిన విటమిన్స్ అన్నీ ఫుడ్ విషయంలో కానీ మన హెల్త్ విషయంలో కానీ కేర్ తీసుకోకపోతే ఏమవుతుంది? మన బాడీ కూడా డ్యామేజ్ అవుతుంది ఖచ్చితంగా కదా. మరి మనుషులమే మనము కేర్ తీసుకోకపోతే మన హెల్త్ డ్యామేజ్ అవుతుంది అని అనుకున్నప్పుడు వస్తువులు ఎంత, వస్తువులు కూడా వాడే రకంగా వాడకపోతే తుప్పు పట్టిపోతాయి కదా. అవి తుప్పు పట్టిపోతాయి, పాడైపోతాయి, ఇరిగిపోతాయి, పేలిపోతాయి. ఎందుకు చెప్తున్నా ఈరోజు ఈ విషయం అంటే కూడా మరి హైదరాబాద్లో సనత్ నగర్కి సంబంధించి కూడా అక్కడ రాజరాజేశ్వరి నగర్లో ఒక ఫ్రిడ్జ్ పేలింది. మొన్న చూసుకుంటే అక్కడ 4 ఏసీలు పేలినాయి. పేలి కూడా దానికి ఫలితంగా ఏంటయ్యా అంటే 17 మంది ప్రాణాలు బలి. ఈరోజు మరి ఫ్రిడ్జ్ పేలడంతో కూడా ఆ ఫ్రిడ్జ్ ఒక్కసారిగా దన్నుమని ఎట్లా ఉంటుంది, ఇప్పుడు మనకు ఒక బల్బు పట్టుమని పేలితేనే అమ్మో అంటాము, ఇల్లంతా సౌండ్ వినపడుతుంది ఖచ్చితంగా. కానీ ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ పేలింది, అది ఆ ఫ్రిడ్జ్ పేలినప్పుడు ఎంత సౌండ్ వస్తుంది? మన గ్యాస్ సిలిండర్ పేలినంత సౌండ్ వస్తుంది. ఆ ఫ్రిడ్జ్ పేలడంతో కూడా మొత్తం ఆ ఇల్లంతా కూడా మొత్తం తగలబడిపోయింది, దగ్ధమైపోయింది. కాకపోతే అదృష్టం ఏంటయ్యా అంటే ఇక్కడ ఎవరు లేరు ఆ ఇంట్లో, అందరూ బయట ఉన్నారు కాబట్టి అదృష్టవశాత్తు ఎవరికేం కాలేదు. కాబట్టి ఈరోజు ఏం కాలేదు అనుకుంటాం. ఆ టైంలో ఆ ఫ్రిడ్జ్ పేలిన టైంలో ఒకవేళ ఎవరైనా ఇంట్లో ఉండుంటే ఏంటి పరిస్థితి? ఎందుకంటే ఓకే, ఒక రూమ్లోనే అది పేలింది, కిచెన్ రూమ్లో కావచ్చు అనుకుందాము, కిచెన్ రూమ్లోనే మంటలు వచ్చాయి అనుకుందాము. కిచెన్ రూమ్లో ఇంకేమేమి ఉంటాయి? సిలిండర్ ఉంటుంది, పొయ్యి ఉంటుంది మనకి. సిలిండర్ మహా డేంజర్ కదా. ఆ ఒక్క రూమ్లో పేలిందే అనుకుందాము. ఆ ఒక్క రూమ్లో వచ్చే ఆ స్మోకు ఇంట్లో ఉన్న వాళ్ళకి ఆ ఊపిరాడక కూడా ప్రాణాలు కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి.
మరి ఆ ఏసీ పేలినప్పుడు కూడా ఇంట్లో సగం మంది వరకు అదే పరిస్థితిలో ఊపిరి ఆడక చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మొత్తం 17 మందిని బలికొన్నది ఆ రోజు ప్రమాదం. మరి ఈరోజు సనత్ నగర్లో రాజరాజేశ్వరి నగర్లో కూడా ఒక అపార్ట్మెంట్లో ఆ ఇంట్లో ఫ్రిడ్జ్ పేలడం అనేది అందరినీ భయాందోళనకు గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఆ ఫ్రిడ్జ్ పేలడంతో ఆ ఇల్లంతా కూడా దగ్ధమైపోయింది మంటల్లో. కాకపోతే అదృష్టవశాత్తు వెంటనే ఫైర్ ఇంజిన్స్ అంతా కూడా అక్కడికి సిబ్బంది చేరుకొని మంటలు ఆర్పేసి అక్కడ ఎవరికి ఏ ప్రమాదం జరగకుండా రక్షించారని మనము ఆ విషయంలో కొద్దిగా సంతోషపడాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఆ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఎన్నో పెడుతూ ఉంటాం మనం, కూరగాయలు స్టోర్ చేసుకుంటాం, పండ్లు స్టోర్ చేసుకుంటాము, ఇటు నెయ్యి కానీ పెరుగు చాలా వరకు కూడా చాలా చూస్తూ ఉంటాం. ఏదైనా ఇంపార్టెంట్ వస్తువులు అంటే తినడానికి హెల్తీగా ఉండే వస్తువులు ప్రతి ఒక్కటి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాం. ఇప్పుడు ఆ ఫ్రిడ్జ్ల విషయంలో కూడా స్టైలిష్గా అప్డేట్ వర్షన్ అని చెప్పేసి కూడా చాలా వరకు తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉన్నారు. మరి ఏం జరిగింది అనే కోణంలో అంటే ఫ్రిడ్జ్ అసలు దేనివల్ల షార్ట్ సర్క్యూట్ వచ్చిందా, లేకపోతే డీ ఫ్రిడ్జ్ ఏమైనా వాళ్ళు చెక్ చేసుకోకుండా టెంపరేచర్ ఎక్కువై పేలాల్సి వచ్చిందా, లేకపోతే ఏంటి అనే కోణంలో కూడా మరి ఎస్ఆర్ నగర్ పోలీసులు అయితే కేసు నమోదు చేసుకొని దర్యాప్తు అయితే చేస్తున్నారు. కానీ అది చేయడానికి ముందు మీకు కొన్ని విజువల్స్ చూపిస్తాను. ఇదే అపార్ట్మెంటు, ఈ అపార్ట్మెంట్లోనే జరిగింది. ఇంకా మీకు కొన్ని చూపిస్తా విజువల్స్. ఆ ఇల్లు ఆ ఫ్రిడ్జ్ పేలినప్పుడు ఎంత దగ్ధమైపోయి మొత్తం ఇంట్లో మంటలు ఎలా వచ్చాయో మీకు చూపిస్తున్నా ఇప్పుడు నేను. చూడండి, ఇగో ఇదే ఫ్రిడ్జ్ పేలిపోయింది. పేలినప్పుడు కూడా అందులో ఉన్న వస్తువులన్నీ కూడా మొత్తం మాడి మసైపోయినాయి. ఇక్కడ మొత్తం బూడిద మిగిలింది, ఇంకేం మిగలలేదు. ఇదంతా కూడా తగలపడిపోయింది ఇంట్లో కూడా. ఇవన్నీ కూడా ఇగో ఇక్కడ మొత్తం కూడా మనం చూస్తున్నాం. కిచెన్ రూమ్లోనే వాళ్ళు పెట్టుకుంది. ఇక్కడ మొత్తం మనకి సెల్ఫ్లలో కూడా వస్తువులు కనిపిస్తున్నాయి, కానీ అన్నీ తగలబడిపోయి నల్లంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒక ప్రమాదం అనేది ఎంత పెద్ద భయంకరమైన విజువల్స్ మనకు చూపిస్తుంది అనేది కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఆ భయంకరమైన సిచ్యువేషన్స్ డిమాండ్ చేస్తూ ఉంటాయి. ఇక్కడ ఈ భయంకరమైన సిచ్యువేషన్స్ చూస్తూ ఉంటే భయం వేస్తూ ఉంటుంది. వాళ్ళు పాపం ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకున్నారు, ఇది పేలిపోయి ఇందులో ఆనవాళ్ళు లేకుండా పోయింది ఫ్రిడ్జ్ మొత్తం కూడా. ఇక్కడ సెల్ఫ్లలో బట్టలు పెట్టుకున్నారు, పాపం వాళ్ళకు ఒకటే రూమ్ ఉన్నట్టుంది తెలిసి. ఎందుకంటే ఇక్కడ మనకు అర్థమైపోతుంది, ఇక్కడ మొత్తం బట్టలు ఉన్నాయి. ఈ బట్టలలో కూడా మొత్తము మనకు పొగ అలుముకొని మొత్తం అంతా కూడా మంటలు అంటుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఒక ఫ్రిడ్జ్ ఇంత ఎలా చేస్తుంది అనుకుంటాం, కానీ ఈ ఫ్రిడ్జ్లో మనము వండిన కూరలు పెడతాము, కూరగాయలు పెడతాము. ఆ కూరగాయలలో కూడా విటమిన్స్ ఉంటాయి. డీప్ ఫ్రిడ్జ్లో కూడా కూల్ డ్రింక్స్ ఇలాంటివి పెడుతూ ఉంటాము. ముఖ్యంగా కూల్ డ్రింక్స్ అంటే గుర్తొచ్చింది, ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్స్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ కూల్ డ్రింక్లలో యాసిడ్ తత్వం ఎక్కువగా ఉంటుంది, కెమికల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు దాన్ని స్టోర్ చేసినప్పుడు మనము ఈ టెంపరేచర్ ఎంత ఉంది అని చెక్ చేసుకోకుండా మనం డిలే చేసి చాలా రోజులుగా కూడా ఈ ఫ్రిడ్జ్లను క్లీన్ చేసుకోకుండా ఉండడం బట్టి కూడా ఆ ఫ్రిడ్జ్లో ఆ టెంపరేచర్కి ఫ్రిడ్జ్ పేలే ఆ సిచ్యువేషన్ ఎక్కువైనప్పుడు ఆ ఫ్రిడ్జ్ పేలినప్పుడు దాంతోపాటు అందులో ఉండే కూల్ డ్రింక్స్ కూడా యాసిడ్కి సంబంధించిన యాసిడ్ లిక్విడ్స్ ఉంటాయి కాబట్టి యాసిడ్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా దాంట్లో కెమికల్స్ కూడా ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్కువ బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఇది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు థమ్స్అప్ కానీ స్ప్రైట్ కానీ ఈ కూల్ డ్రింక్స్ అన్నీ కూడా మనము ఏదైనా వస్తువు మీద కాసేపు ఇలా పోసి ఉంచితే కాసేపటికి తెల్లగా క్లీన్గా అయిపోతాయి. అంటే ఒక యాసిడ్ కూడా మనము వాష్రూమ్స్లలో వేసి క్లీన్ చేసుకుంటే ఎలా వస్తాయి, అంత కెమికల్స్ అందులో ఉంటూ ఉంటాయి కూల్ డ్రింక్స్లలో. అది తెలియక అప్పుడో ఇప్పుడో తీసుకుంటున్నాం కదా అని తాగుతూ ఉంటారు చాలామంది. మన లోపల కూడా మన అవయవాల్ని అలాగే పాడు చేసినట్టుగా ఇక్కడ ఫ్రిడ్జ్లో కూడా ఫ్రిడ్జ్ నీట్గా ఉంచుకోకపోతే ఇలాగే బ్లాస్ట్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు అందులో కూల్ డ్రింక్స్ పెట్టడం బట్టి ఏమవుతుంది, ఇంకా అవి కూడా ఎక్కువ బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అదే సిచ్యువేషను ఈరోజు సనత్నగర్లో జరిగింది. ఇదైతే అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఆలోచించాలి, ఫ్రిడ్జ్లు కొంటున్నాము, అదే కాకుండా ఏసీలు ఫిక్స్ చేసుకుంటున్నాము, గ్రీజర్స్ మనం వాష్రూమ్లలో వేడి నీళ్ళ కోసం కూడా పెట్టుకుంటున్నాము. ఈ గ్రీజర్ కూడా ఏమవుతుంది అంటే కూడా అది కూడా షాక్ సర్క్యూట్ అయ్యి అవి కూడా పేలుతున్నాయి, లేదా షాకుకు గురైపోయి కూడా బాత్రూంలో అడుగు పెట్టగానే షాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎన్నో కేసులు మనం చూసాము. ఈ వీటి విషయాలలో ఎలక్ట్రికల్ వస్తువుల విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు అది కిచెన్ రూమ్లో ఉన్నా ఎక్కడున్నా కానీ ఫ్రిడ్జ్ పేలడంతో పక్కనే సిలిండర్ ఉంటుంది, అది ఇంకెంత పెద్ద బ్లాస్ట్ అవుతుంది, ప్రాణాలకు ముప్పొచ్చేటివి ఇవన్నీ. కాబట్టి ఇవి తెచ్చుకోవడం తప్పు కాదు, పెట్టుకోవడం తప్పు కాదు, ఆ వీటిని మెయింటైన్ చేసే విధానము కావాలి మెయిన్గా. అవి కరెక్ట్గా మెయింటైన్ చేయకపోతే ఇలాగే పేలుతూ ఉంటాయి. ఇప్పుడైతే మరి ఈ విషయానికి వస్తే చాలామంది భయపడుతున్నారు. కొంతమంది అమ్మో ఫ్రిడ్జ్ కొనుక్కుంటే ఇలా అవుతుంది, ఏసీలు బిగించుకుంటే అలా అవుతుంది అని చెప్పేసి చాలా విషయాలలో హీటర్లు కూడా ఆఖరికి వేడి నీళ్ళు కాంచుకునే హీటర్ కూడా బకెట్లో పెట్టిన తర్వాత కూడా అవి కూడా షాక్ సర్క్యూట్ రావడము, చనిపోవడం ఇలాంటివి జరిగినాయి. మరి ఈ విషయాలల్లో చాలా జాగ్రత్తగా ఉండి ఈ ఫ్రిడ్జ్లు వాడే వాళ్ళందరూ కూడా, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లో ఇవి కామన్ అయిపోయినాయి, ఫ్రిడ్జ్ అనేది కామన్ అయిపోయింది. అందుకే ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది ఇది. ప్రతి ఒక్కరు కూడా అవి మెయింటైన్ చేసేటప్పుడు నీట్గా ఉంచుకోవడము, టెంపరేచర్ తగ్గించి పెట్టుకోవడము, అందులో కూల్ డ్రింక్స్ ఏవి కూడా పెట్టకుండా అవాయిడ్ చేసుకోవడము, ఇలాంటివన్నీ జాగ్రత్తలు తీసుకుంటే సాఫీగా సాగిపోద్ది. లేదు అని ఆ వీటిపైన నిర్లక్ష్యం వహిస్తే మాత్రం ఖచ్చితంగా భారీ నష్టం మీరు అనుభవించాల్సిందే, అంటే భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే, భారీ నష్టం కూడా మీరు అనుభవించాల్సిందే అని మా Hit TV ద్వారా కోరుకుంటున్నాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.